చూడండి ఫ్రెండ్స్ ఎలాగ వాతావరణం మారిపోయిందో. అందరూ బాగున్నారా? కార్తీక మాసం చేస్తున్నారా అందరూను? చేయండి ఫ్రెండ్స్. చూడండి, దీన్ని చేంపచిమిరపకాయ చెట్టు కదా ఇది. జస్ట్ ఒక మొక్కకి ఇన్ని కాయలు ఉంటాయి. పెద్ద చాలా పెద్ద మొక్క అవుతుంది. వాతావరణం చూడండి ఫ్రెండ్స్ ఎలా మారిపోయిందో తుఫాను వల్ల. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగోవాలి అందరూ. చక్కగా ఇవాళ మొదటి కార్తీక సోమవారం కదా, పూజలు అవి బాగా చెయ్యండి. ఇదిగో చూడండి మా ఇంటి ముందు పరిస్థితి ఎలా ఉందో. ఇది మా రాఖీగాడు, దాన్ని సందులోంచి బయటికి తీసుకొచ్చి కట్టాం, వర్షానికి ఇదైపోతుందని. ఇదిగో మా ఇంటి ముందు పరిస్థితి ఇలా ఉంది. మబ్బు అది పెట్టేసి వర్షం పడిపోయి. అది ఇంటి దగ్గర ఉన్న షాపు, కిరాణా షాప్. మేము అక్కడి నుంచే ఏమైనా చిన్న చిన్న వస్తువులు ఏమైనా తెచ్చుకోవాలంటే అక్కడి నుంచే తెచ్చుకోవాలి. వర్షం, విపరీతమైన వర్షం పడిపోతుంది. గాలి, విపరీతమైన గాలి కూడా ఉందండి. చెప్పాలి కదా, ఇవాళ కార్తీక సోమవారం కదండి. నేను కార్తీక మాసం స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఇంట్లో శివపురాణం చదువుతున్నాను. ఆ శివపురాణం చదవడం వల్ల చాలా ప్రశాంతంగా ఉంది. అంటే ఎందుకు చెప్తానంటే అందరు అడగచ్చు, మీరు అనుకోవచ్చు, శివపురాణం ఏంటి కార్తీక పురాణం చదువుతారు కదా ఈ కార్తీక మాసంలోనని. కార్తీక పురాణమైనా శివపురాణమైనా ఏ పురాణమైనా సరే శివుని కోసమే కదా, అందుకని చెప్పేసని అసలు నాకు ఎప్పటి నుంచో కోరికండి శివపురాణం చదవాలి అని చెప్పి కొన్ని పుస్తకాలు కొన్నాను. అంటే ఈ జన్మ ఏమీ చదవకుండగానే, ఏవి భగవంతుడివి చేయకుండగానే ఏమైనా అయిపోతే, ఈ శివుడివి ఇవి ఏమీ ఏ పుస్తకాలు చదవలేదు, దేవీ పురాణం, భాగవతం, భగవద్గీత, నాకు ఇలాంటివన్నీ చదవాలని ఒక టూ మంత్స్ బ్యాక్ ఆ పుస్తకాలన్నీ కొనుక్కు తెచ్చుకున్నాను నేను. తెచ్చుకోవడంతో సరే ఒక మంచి రోజులో కదా స్టార్ట్ చెయ్యాలని చెప్పేసి అని కార్తీక మాసంలో నేను స్టార్ట్ చేశాను ఈ శివపురాణం చదవాలని. ఫస్ట్ శివపురాణంతో స్టార్ట్ చేశాను. ఈ శివపురాణం చదివి ఇవాళకి అప్పుడే కార్తీక మాసం స్టార్ట్ అయిన దగ్గర నుంచి చేస్తున్నాను. చూడాలి మరి, అంటే ఏదో ఆశించి అయితే నాకు కోరికలు అయితే ఏమీ లేవండి.